Welcome to Channel5 News.
Good morning all of you. Nehru Yuva Kendra క్రీడలు కావలి డివిజన్ స్థాయిలో జడ్పీ గ్రౌండ్ కావలిలో జరుగుతుంది. వాలీబాల్ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఖోఖో మహిళలకి స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నెహ్రూ కేంద్ర డైరెక్టర్ గారు మహీధర్ రెడ్డి గారు ముఖ్య అతిథులకు ఇచ్చేస్తున్నారు.
రా సార్తో పాటు నువ్వు కూడా.
వాళ్ళు అవుట్ అవ్వరు. అంత స్లోగా ఉంటే మీరు ఏం ఆడతారు మా గేమ్? ఫాస్ట్ చేయండి.
ఓయ్, ఇటు చూడ.
పైన చూడమా, ఫాస్ట్.
అరే లెయ్యండి.
చేయించుకో, తీసుకో.
Kavali division block level tournament ఈరోజు కావలిలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో volleyball men winners JB degree కళాశాల కెప్టెన్ సురేంద్ర వచ్చి అవార్డు అందుకోవాల్సింది తెలియజేస్తున్నారు. అదేవిధంగా టీం అందరూ కూడా అరవింద్, అరవింద్.
నా
ఏంట్రా?
30 కార్డులు ఎత్తుకున్నాడు.
అలాగే మన బాడీ స్ట్రెచ్గా ఉండాలి, అలాగే మనం యాక్టివ్గా ఉండాలంటే ముఖ్యంగా క్రీడలు కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఈ ఎంకరేజ్ చేస్తున్నందుకు పీడీస్, మన రెవెన్యూ డివిజన్ పీడీస్ అందరికీ, అలాగే కాలేజీ పీడీస్కి, అలాగే స్కూల్ పీడీస్కి, అలాగే పీఈటీస్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన క్రీడాకారులు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. మీకు కావాల్సిన స్పోర్ట్స్ ఏది కావాల్సిందో నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. వాలీబాల్ కావచ్చు, లేకపోతే మీకు చెస్, క్యారమ్స్, ఇండోర్ గేమ్స్ ఏవైతే ఆడతారో నాకు ప్రొవిజన్ ఉన్నంత వరకు మీకు ఖచ్చితంగా ఈ వీక్లో కానీ ఈ మంత్ లాస్ట్ లోపు కానీ మీకు అది ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి మీ అందరికీ నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను.
కావలి డివిజన్ స్థాయి నెల్లూరు జిల్లా నెహ్రూ కేంద్ర క్రీడల్ని జడ్పీ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా యువజన క్రీడలకి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మహీధర్ రెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా 15 సంవత్సరాల నుండి 29 సంవత్సరాల లోపు విద్యార్థులకి, మహిళలకి, పురుషులకి అందరికీ కూడా volleyball, kho kho, shot put, 100 metres running ఈవెంట్స్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా కావల్లో ఉండేటువంటి స్వచ్ఛంద సంస్థల వారు, అదేవిధంగా నెహ్రూ కేంద్రంలో పనిచేసేటువంటి వారు, కావలి డివిజన్లో ఉండేటువంటి వ్యాయామోపాధ్యాయులు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా బ్లడ్ వారియర్స్ అండ్ టీము ముఖ్యంగా వాళ్ళు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఎంత చక్కగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కావల్లో ఉండేటువంటి వ్యాయామోపాధ్యాయులు అందరూ కూడా రెఫరీస్గా వ్యవహరించడం జరుగుతుంది. ముఖ్యంగా మేడం గారు గత వారం రోజుల నుంచి ఈ స్కూల్స్ తిరిగి అందరూ విద్యార్థులు కానీ కాలేజీల్లో కానీ అందరూ కూడా వాళ్ళ టీము అందరూ కూడా అన్ని స్కూళ్ళు కానీ ఎక్కడైతే గ్రౌండ్లో ఎక్కడ పార్టిసిపేట్ చేసి ఆడుతుంటుంటారో వాళ్ళందరం కూడా గ్యాదర్ చేసి టీముల్ని నెల్లూరు జిల్లాకి మన కావలి డివిజన్ తరఫున మంచి టీము తయారు చేసే దానికి ముఖ్యంగా అలీమన్ను వీళ్ళందరూ కూడా చక్కనిగా క్రీడాకారుల దగ్గరికి వెళ్ళి వాళ్లే రిజిస్ట్రేషన్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మాకు క్రీడల పట్ల వీళ్ళు ఉండేటువంటి ఆదరణని కావల్లో ఉండేటువంటి వ్యాయామోపాధ్యాయులు అందరం కూడా గమనించి వారికి మేము కూడా తోడ్పాటును అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రౌండ్ని చక్కగా తీర్చిదిద్దిన మున్సిపల్ శాఖ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చినటువంటి క్రీడాకారులందరికీ కూడా వాటర్ కానీ మధ్యాహ్నం భోజనాన్ని కూడా దగ్గర దగ్గర 250 మంది క్రీడాకారులకి ఈ సంస్థల ద్వారా మనకు అందించి ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి అదేవిధంగా ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసే క్రీడాకారుడికి, వాళ్ళని గేమ్స్ చూసే క్రీడాకారులందరికీ కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్లు కానీ క్రీడాకారుడికి ఫ్రూటీ కూడా ఇవ్వటం జరిగిందని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. Thank you one and all.